శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ శారదాంబాయై నమః. శ్రీ హయగ్రీవాయ నమః. సమస్త జనులకు లోకహితం కోసం మహాగణపతి పూజ నిర్విఘ్నంగా చేసుకోవాలి అని పెద్దలు, పండితులు, వేదవేత్తలు, పురాణాలు, ఇతిహాసాలు కూడా నొక్కి వర్ణి వర్ణిస్తున్నాయి. మనం మట్టి గణపతిని పూజించాలి. మట్టి భూమికి సంకేతం, భూమి కుజ స్వరూపం. దీనికి మనం మట్టితో ఆకారం చేసి పూజ చేయగలం వల్ల సమస్త దోషాలు పోతాయి. కానీ ఇప్పుడున్న ప్రపంచంలో ప్లాస్టిక్ ప్యాడ్సప్ చేసుకుంటూ ట్రెడిషనల్గా ఆర్భాటంగా వినాయక చవితి పండుగ చేసుకుంటున్నారు కొంతమంది. కానీ అది అపరాధం, మన్నించరాని నేరం. మనకున్న దాంట్లో గణపతిని ఆవాహన చేసి పీట వేసి బియ్యం కొత్త బట్ట పరి తెల్లది పరిచి బియ్యం పోసి రూపాయి బిళ్ళ పెట్టి శ్రీకారం రాసి గణపతిని ఆవాహన చేసి మనకు వచ్చిన స్తోత్రం ఏమీ రాదు, మనం ఏం నేర్చుకోలేదు, కానీ దానివల్ల ఓం గంగణపతయే నమః అని చేసుకున్న, మంత్రసహితంగా చేసుకున్న వడపప్పు పానకం ఆయనకి ఉండ్రాళ్ళు కుడుములు చాలా ఇష్టం, మోదకములు అంటారు దాన్ని. పత్రితో పూజ చేసుకొని అపరాధం చెప్పుకొని, స్వామి మా కోరిక నెరవేర్చు, ఇంత ఉండిన దాంట్లో చేస్తున్నాము అని ఇంటిల్ల పాది ఆయన శరణాగతి చేస్తే ఆయనకు మనకు వరములు ఇస్తాడు. శీఘ్రప్రదుడు వినాయకుడు. అందులో కుడి పక్కన ఉన్నప్పుడు లక్ష్మీ గణపతి అవుతాడు ఆయన, మన కోరికలు తొందరగా తీరుస్తాడు. కాబట్టి జనులల్లా నా మాట మన్నించుకొని ఇలా పూజ చేయడం వలన మీరు ఉత్తరోత్తర అభివృద్ధి పథంలో నడుస్తారు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే అని చెప్పుకొని శరణాగతి చేసుకొని ఓం గంగణపతయే నమః ట్వంటీ వన్ టైమ్స్ కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, యాభై ఒక్క సార్లు కానీ మీకు శక్తి కొద్దీ మీరు కూర్చొని ఏకాగ్ర చిత్తంగా చేసుకోగలిగితే పత్రం పుష్పం ఫలంతోయం అని చెప్పినారు. కాబట్టి మనకి శక్తి కొద్దీ చేసుకొని, స్వామి నా దగ్గర ఇదే ఉంది, నువ్వు ఇస్తే ఇంకా బాగా చేస్తాను, నాకు ఎవరు బంధువులంతా నీవే, ఆప్తుడు నీవే, అన్నీ నీవే అని ఆయన శరణాగతి చేయగలిగితే వాడు ఉత్తరోత్తర అభివృద్ధి పథంలో నడుస్తాడు. గణపతి చాలా లంబోదరుడైన విఘ్న వినాశకుడు. అందుకే పార్వతీదేవి హరిద్రా గణపతిని చేసింది ఆమె. పసుపుతో గణపతిని చేస్తాం మనం పూజ చేసేటప్పుడు పూర్వకాలం అంతా. ఇప్పుడు కూడా పూజలు మొదలు పెడితే పసుపు గణపతిని చేసి ఆవాహన చేస్తుంది. పసుపు గణపతికి అంత శ్రేష్టం. కానీ ఇప్పుడు వినాయక చవితి పండగ కాబట్టి మట్టి గణపతిని చేసి ఆవాహన చేసి దానికి అన్నీ మనం తోచినంత రీతిలో పూజ చేయగలిగితే వాని జన్మ సార్థకం, వాని వంశం అనంతం, పవిత్రం, బాగుంటుంది అని పెద్దలు చెప్పినారు. సర్వే జనా సుఖినో భవంతు.